మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువ నేను ఎత్తుకొచ్చున్నాను కనుక మీరు నేను కలిపి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని మనందరికీ మంచి ఆరోగ్యము, నెమ్మదిని దయచేసి మళ్ళా ఎక్కువ నీ మాటలు వినగలిగే భాగ్యం దేవుడిచ్చినందుకు దేవునికి శిరస్సు వంచి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో వందనాలు, స్తుతులు తెలియచేసుకుంటూ దేవుని పిల్లరా ఒక చరణం పాడుకొని చక్కగా మనం వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. నిన్ను స్తుతించిన చాలు నా బ్రతుకు దినములో, నిన్ను పొగాడిన చాలు నా గుండె గుడిలో, నిన్ను స్తుతించిన చాలు నా బ్రతుకు దినములో, నిన్ను పొగాడిన చాలు నా గుండె గుడిలో. ఉన్నా లేకున్నా నా స్థితిగతులే మారిన, ఉన్నా లేకున్నా నా స్థితిగతులే మారిన, నీ సన్నిధిలో నీ సన్నిధిలో ఆనందించే భాగ్యమున్న చాలును, నీ సన్నిధిలో ఆనందించే భాగ్యమున్న చాలును, నిన్ను స్తుతించిన చాలు నా బ్రతుకు దినములో, నిన్ను పొగాడిన చాలు నా గుండె గుడిలో. చెమ్మగలిగిన దేవుని పిల్లలు మనం చూడగలిగితే కొలసీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము రెండో వచనంలో ఒక మాట రాయబడింది. ప్రార్థన యందు నిలకడగా నుండి కృతజ్ఞత గలవారై దాని యందు మెలకువగా ఉండుడని రాయబడింది. అంటే ప్రార్థన యందు మెలకువగా ఉండాలంట. ప్రార్థన యందు నిలకడగా ఉండి కృతజ్ఞత గలవారై మెలకువగా ఉండండి అన్నాడు. ఒకటి చీమగలిగిన దేవుని పిల్లలారా, ప్రార్థన యందు నిలకడ అన్నాడు. నిలకడ అనే మాటని ఎందుకు మాట్లాడుతున్నాడంటే, మనం ఏదైనా దేవుడి సన్నిధానంలో ఒక విషయం గురించి మాట్లాడ ప్రార్థన చేసినప్పుడు జరగటానికి ఒక కొన్ని కొన్ని సంవత్సరాలు పడతాయి. ఒక్కొక్కటి అడిగిన మరుసటి రోజు అయిపోయింది, కొన్ని నెలలు పడతాయి, కొన్ని రోజులు పడతాయి. మనం ఏం చేస్తామంటే చే ప్రార్థన చేసిన ఎమ్మటే జరగలేదే, నా మొర వినలేదే, నాకు సహాయం రాలేదే అని నిలకడ పోగొట్టుకుంటాం దేవుని పిల్లలు. అందుకని ప్రార్థన యందు నిలకడగా ఉండి అన్ని విషయాల్లో కృతజ్ఞత స్తుతులు కలిగి మెలకువ కలిగి ఉండమంటున్నాడు. కనుక నిలకడగలిగి ప్రతి విషయంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మెలకువ కలిగి ఉండాలని ప్రేమతో తెలియజేస్తూ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, స్థిరమైన మనసును మాకు దయచేయండి నాయన. మా బ్రతుకు దినములు తండ్రి ఏ విషయంలోనైనా కృతజ్ఞత, ప్రార్థన, పట్టుదల కలిగి నిలకడగా ఉండటానికి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడిని క్రీస్తు పేరటి ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.